Jagtial జిల్లా రాయికల్ పట్టణంలోని బుడి కె విజయలక్ష్మి ఇంట్లో గుర్తు తెలియని దుండగులు సుమారు 40 తులాలు ₹1,00,000 నగలు దొంగలించారు. విజయలక్ష్మి కుటుంబ సభ్యులతో కలిసి 2 రోజుల క్రితం సారంగపూర్ మండలం పెంబట్ల కోనాపూర్ రాజేశ్వర స్వామి దర్శనానికి వెళ్లి మంగళవారం రాత్రి ఇంటికి వచ్చేసరికి వేసిన తాళం తీసి ఉంది. లోపలికి వెళ్లి చూడగా బీరువా తెరిచి ఉంది. అందులో బంగారంతో పాటు డబ్బులు కనిపించడం లేదు. దీంతో బాధితురాలు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి ఎస్ఐ అజయ్ కుమార్ చేరుకుని పరిసరాలు పరిశీలించారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం సభ్యులు ఫింగర్ ప్రింట్స్ సేకరించారు. సంఘటన స్థలాన్ని DSP Raghuchander, SP DSP Ravinder Kumar, Jagtial town CI Venugopal పరిశీలించారు. బాధితురాలు విజయలక్ష్మి ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
Sir, okay sir, okay. Thank you sir.
ఒక్క నిమిషం.